పావు కోడికి ముప్పావు మసాలా అన్నట్లు ఉంది జీఎస్టీ సంస్కరణలపై ప్రధాని మోదీ వైఖరిని రాజ్యసభ మాజీ సభ్యులు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి ఎద్దేవా చేశారు. మంగళవారం వేంపల్లిలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
పావు కోడికి ముప్పావు మసాలా పెట్టినట్లుంది జీఎస్టీ సంస్కరణలపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వైఖరి. జీఎస్టీ నాలుగు స్లాబులను రెండు స్లాబులుగా చేస్తున్నాము, ఐదు శాతము పద్దెనిమిది శాతము స్లాబులుగా. దీనివలన మూడు వందల నలభై ఐదు వస్తువుల ధరలు భారీగా తగ్గుతాయి. ప్రజలు పండగ చేసుకోండి, దసరా దీపావళి పండుగలు ముందుగానే వచ్చేసాయి అని ప్రజలను ఊదరగొట్టారు. కానీ క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితి కనిపించలేదు. కాపురం చేసే లక్షణం ఖాళీ గోటికాడనే కనిపిస్తుందన్నట్లు నిన్న మొదటి రోజున సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖున ఆ పరిస్థితి చాలా చోట్ల కనిపించలేదు. పాలు, కూరగాయలు, నిత్యావసర సరుకు ధరలు ఎక్కడ కూడా తగ్గలేదు. తగ్గించిన ధరల బోర్డులు ఎక్కడా పెట్టలేదు. మందుల ధరల్లో ఏమాత్రం మార్పు లేదు. కొంతవరకు వాహనాలు, కొంత ఎలక్ట్రిక్ గుడ్స్ వరకు కొంచెం తగ్గినట్టుగా కనిపించింది తప్ప మిగతా ఏ వస్తువుల ధరలు కూడా తగ్గలేదు. కాబట్టి ఇది ప్రచార ఆర్భాటమే తప్ప క్షేత్రస్థాయిలో అమలు కాలేదు. ఇక రెండో విషయం, ఇది ఎలా ఉందంటే కర్రుతో వాతలు పెట్టి ఆ వాతలు పెట్టిన వ్యక్తే ఆ వాతల మీద ఆయింట్మెంట్ పూత రాసినట్లుంది. గత ఎనిమిది సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం జీఎస్టీ ద్వారా, జీఎస్టీ నాలుగు స్లాబుల ద్వారా ప్రజలను పీల్చి పిప్పి చేసింది. ఈ ఎనిమిది సంవత్సరాల్లో యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు జీఎస్టీ ద్వారా ప్రజల నుండి రాబట్టింది. రాహుల్ గాంధీ గారు మొదటి నుండి చెప్తున్నారు, ప్రపంచంలో అనేక దేశాల్లో జీఎస్టీ ఒకటి రెండు స్లాబులే ఉన్నాయి, అవి కూడా తక్కువ స్లాబులు ఉన్నాయి. ఇక్కడ నాలుగు స్లాబులు పెట్టడం కరెక్ట్ కాదు. అదేవిధంగా పద్దెనిమిది ఇరవై ఎనిమిది శాతం స్లాబులు పెట్టడం కరెక్ట్ కాదు, వాటిని తగ్గించాలి, వీలైతే ఐదు శాతం మాత్రమే పెట్టాలి, పెట్రోలు, డీజిలు, పెట్రోలియం ఉత్పత్తులను కూడా జీఎస్టీ పరిధిలోకి తేవాలి అని రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తా చెప్పారు. కానీ ఎనిమిది సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా ప్రజలను పీల్చి పిప్పి చేసింది. ఇప్పుడు బీహార్ ఎన్నికలో లేకుంటే మిగతా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక తాత్కాలికమైనటువంటి ఉపశమనం ఉపశమనం కలిగించి అది ఏదో ఒక అద్భుతం చేసినట్టుగా, బ్రహ్మాండం చేసినట్టుగా పండుగ చే చేసుకోండి అని చెప్పేసి ప్రజలను ఊరగొడుతున్నాడు. నిజంగా మోడీ ప్రభుత్వానికి ప్రజలపైన అభిమానమే ఉంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఐదు పద్దెనిమిది శాతం స్లాబులను, ఈ స్లాబుల్లో పద్దెనిమిది శాతం స్లాబ్ను తొలగించి కేవలం ఐదు శాతం స్లాబే పెట్టాలని, పెట్రోలు, డీజిలు వీటిని కూడా జీఎస్టీ పరిధిలోకి తేవాలని, క్షేత్రస్థాయిలో జీఎస్టీ సంస్కరణలు సమర్థవంతంగా పకడ్బందీగా అమలయ్యేటట్టు చూడాలని కాంగ్రెస్ పార్టీ మోడీ ప్రభుత్వానికి సూచిస్తూ ఉంది.